అమెరికా చైనా మధ్య కొనసాగుతున్న సుంకాల యుద్ధం వినియోగదారులకు ప్రయోజనకరంగా మారనుంది. చైనా నుండి దిగుమతి చేసుకునే వస్తువులపై అమెరికా 125% సుంకం విధించిన తర్వాత అనేక చైనా ఎలక్ట్రానిక్ విడిభాగాల తయారీ కంపెనీలు ఇప్పుడు భారతీయ కంపెనీలకు 5% వరకు తగ్గింపును అందిస్తున్నాయి. జాతీయ మీడియా నివేదిక ప్రకారం భారతీయ వినియోగదారులు ఈ తగ్గింపు నుండి నేరుగా ప్రయోజనం పొందవచ్చు. దీని కారణంగా స్మార్ట్ ఫోన్లు, రిఫ్రిజిరేటర్లు, టీవీలు వంటి ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల ధరలు తగ్గే అవకాశం ఉంది. ఇది వినియోగదారులకు ప్రయోజనం చేకూర్చడమే కాకుండా దేశీయ మార్కెట్లో డిమాండ్ను పెంచుతుంది. అనేక చైనా ఎలక్ట్రానిక్ విడిభాగాల తయారీదారులు భారతీయ కంపెనీలకు 5% వరకు తగ్గింపును అందిస్తున్నారని, దీనివల్ల భారతదేశంలో అనేక ఎలక్ట్రానిక్ వస్తువులను చౌకగా చేసే అవకాశం ఉందని the economic times నివేదించింది. అమెరికా చైనా మధ్య సుంకాల యుద్ధం ఇప్పుడు తారాస్థాయికి చేరుకుంది. ఏప్రిల్ 2న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనాపై భారీ సుంకాలను విధించారు. దీనికి ప్రతిస్పందనగా చైనా అమెరికా దిగుమతి చేసుకున్న వస్తువులపై 34% సుంకాన్ని విధించింది. దీని తర్వాత అమెరికా ప్రతీకారం తీర్చుకుంది. చైనా నుండి దిగుమతి చేసుకునే వస్తువులపై సుంకాన్ని 104%కి పెంచింది. దీనికి ప్రతిస్పందనగా చైనా సుంకాలను 84%కి పెంచింది. ఏప్రిల్ 9న అధ్యక్షుడు ట్రంప్ చైనాపై సుంకాలను 125%కి పెంచారు. దీంతో పాటు భారతదేశంతో సహా అనేక దేశాలపై విధించిన పరస్పర సుంకాన్ని 3 నెలల పాటు వాయిదా వేస్తున్నట్టు ఆయన ప్రకటించారు.